హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తల్లికి వందనం పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. తల్లికి వందనం పథకం కింద పదిహేను వేల రూపాయలను లబ్ధిదారుల ఖాతాలో జమ చేయనున్నారు. అయితే ఎప్పటి నుంచి ఈ అమౌంట్ లబ్ధిదారుల ఖాతాలో జమ చేస్తారు ఏంటి అనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే అకౌంట్లోకి పదిహేను వేలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమ పథకాల వార్షిక క్యాలెండర్ను విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించడం జరిగింది. ఏ నెలలో ఏ పథకం అమలు చేస్తామనే వివరాలు ప్రజలకు తెలియజేయాలని ఆయన సూచించారు. తల్లికి వందనం పథకం కింద స్కూళ్ళు తెరిచేలోగా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ఒకే విడతలోనే ఈ పథకం నిధులు జమ చేస్తామని ఆయన స్పష్టం చేయడం జరిగింది. అటు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయోజనం హామీ కూడా అమలు చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. సో మీకు స్కూల్ స్టార్ట్ అయ్యేలోపే ఈ తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు అయితే మీ ఖాతాలోనైతే జమ చేయడం అనేది జరుగుతుంది.